అందరికీ నమస్కారం. నా పేరు గుర్రం వేణు. మాది చందాపూర్ గ్రామం, అచ్చంపేట మండలం. ఈ ప్రాంతంలోని విద్యార్థులు మరియు యువత కోసం హైయర్ ఎడ్యుకేషన్, కెరియర్ గైడెన్స్ అనే అంశాలపైన మనం సెమినార్ నిర్వహిస్తున్నాము. 10th, inter మరియు డిగ్రీ పూర్తయిన విద్యార్థులు హైయర్ ఎడ్యుకేషన్ కోసం చూస్తుంటే వాళ్ళు ఎలాంటి కోర్సెస్ చూస్ చేసుకోవాలి, లేకపోతే జాబ్ చేయాలనుకునే వాళ్ళు ఎలాంటి స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి అనే అంశాలపైన మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. వీటితో పాటు exam preparation and clearance, higher education, skill development, personality development అనే అంశాలపైన కూడా మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆసక్తి కలిగినటువంటి విద్యార్థులు, యువత మరియు వారి తల్లిదండ్రులు హాజరు కాగలరని కోరుకుంటున్నాను. ఈ ప్రోగ్రాం మే 15 ఉదయం 11 గంటలకు అచ్చంపేటలోని ఎంఎస్ఎన్ స్కూల్లో జరుగుతుంది. అందరూ తప్పక హాజరు కాగలరు. Thank you.